రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అకాడమీ ఫలితాలలో వివేకానంద జూనియర్ కాలేజ్ జూనియర్ ఇంటర్ ఎంపీసీ గ్రూపులో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించిన ఆర్ వినయ్ తారక్, బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ఇరవై ఎనిమిది మార్కులు సాధించిన బి స్పందన, సిఎస్సి విభాగంలో ఐదు వందలకి నాలుగు వందల నలభై ఆరు మార్కులు సాధించిన ఎల్ లక్ష్మి, సీనియర్ ఇంటర్లో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఒకటి మార్కులు సాధించిన ఎస్ జనని, బైపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్కులు సాధించిన కె సింధూర, సిఎస్సి విభాగంలో తొమ్మిది వందల యాభై ఒక్క మార్కులు సాధించిన పి మనస్విని, కళాశాల కరస్పాండెంట్ పి రాధాకృష్ణ కళాశాలలో జరిగిన ప్రెస్ మీట్లో ఆ విద్యార్థులను అభినందించడం జరిగింది. అంతేగాక నాలుగు వందల యాభై తొమ్మిది వందల యాభైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులు అందరినీ కూడా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent, directors, dean, principal, staff, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం బాణసంచా పేల్చి స్వీట్లు పంచి ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది. అనంతరం వివేకానంద junior college correspondent, directors, principal మీడియాతో మాట్లాడారు.
సల్మా, యశ్విని, యశ్విని, స్పందన, బి స్పందన, గబాన్ ముందుకు వచ్చేయమ్మా. మనస్విని, జుహేద్,
ఒప్పుకోరు వాళ్ళు.
ఎల్ లక్ష్మి.
చూడమ్మాయి. రవి సార్. బాయ్.
ఉండమ్మా, అక్కడే ఉండు.
లక్ష్మి.
సార్ సార్ ఫాస్ట్గా పిలవండి సార్.
అయిపోయింది, అయిపోయింది సార్.
అబ్దుల్.
నిలబడి అటు ఇటు.
యారే
బా ఇది చూడండి
పఠాన్.
సార్, అటు ఇటు నిలబెట్టండి.
పాఠశాలలో చదువుకొని ఈ రోజు తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సాధించింది ఈ పాప. తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు.
రవి సార్.
ఆర్ వినయ్ తారక్ని కళాశాల కరెస్పాండెంట్ ఘనంగా సత్కరిస్తూ ఉంది. ఎస్ జనని, ఎస్ జనని, ఎస్ జనని, ఎస్ జనని, రామ్మా, ముందుకు రామ్మా. మా పేరెంట్స్ వచ్చున్నారా? దా, ఇట్రా. వెయ్యి.
Okay madam.
అలా ఉండండి సార్.
ఓకే వస్తుందా? ఓకేనా? Okay, thank you sir.
ముందుగా ఈరోజు ఏపీ బోర్డ్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రావడం జరిగింది. అందులో ఎప్పట్లాగే వివేకానంద కాలేజ్ స్టూడెంట్స్ ఒక విజయ కేతనం ఎగరేయటం జరిగింది. మా స్టూడెంట్స్ are Vinay Tarak four సెవెంటీకి four sixty three marks junior M P C M P C సాధించుకోవడం జరిగింది. అలానే ఎం సుమంత్ ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ రావడం జరిగింది. అలానే సిహెచ్ సాల్మా ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది. అలానే బి స్పందన బైపీసీ ఫోర్ ఫార్టీకి ఫోర్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ రావడం జరిగింది. అలానే L Lakshmi C junior C E C five హండ్రెడ్కి four sixty six four forty six marks రావడం జరిగింది. అలానే మన సీనియర్ ఇంటర్ తీసుకుంటే ఎస్ జనని, ఈ అమ్మాయి నైన్ ఎయిటీ వన్ ఒక స్టేట్ ర్యాంక్ మార్క్ రావడం జరిగింది. ఈ అమ్మాయి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంటర్మీడియట్ వివేకానంద కాలేజీలో జాయిన్ అయ్యి ఒక స్టేట్ ర్యాంక్ లెవెల్లో మార్క్స్ సాధించడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. అలానే కే సింధూర senior BiPC nine hundred and seventy eight marks రావడం జరిగింది. అలానే పి జాస్విని నైన్ ఫిఫ్టీ మార్క్స్, అలానే మనస్విని P Manaswini nine fifty one marks, అలానే పి హిందుత్ nine forty five marks senior C E C రావడం జరిగింది. మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వివేకానంద అంటేనే ఒక విజయం, విజయం అంటేనే వివేకానంద అని మా స్టూడెంట్స్ తెలియజేశారు. ఈ క్రెడిట్ అంతా మా స్టాఫ్కి, మా స్టూడెంట్స్కి, మా డీన్ శ్రీకర్ సార్కి ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది. ఇలానే రాబోయే రోజుల్లో మా వివేకానంద కాలేజు ప్రిన్సిపల్ రవి సార్ కానీ స్టాఫ్ అందరికీ, అందరి వల్లే ఈరోజు ఇంత విజయం రావడం జరిగింది. రాబోయే రోజుల్లో వివేకానంద కాలేజ్ ఇంక మరెన్నో విజయాలన్నీ అందుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి స్టాఫ్కి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఏదో కార్పొరేట్ కాలేజెస్లో ఏదో చెప్తారు ఏదో చెప్తారు దానికి లక్షలు తీసుకొని వాళ్ళ కట్టే బదులు ఏమి ఈ మీడియం కాలేజెస్లో చదువుకుంటే ఏ ఊరికన్నా మా ఈ ఫలితాలు పర్సంటేజ్ కాదు, పర్సంటేజ్ చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మన కాలేజ్ ఉత్తమ ఫలితాలు సాధించింది. ఈ ఫలితాలు ఏ కాలేజీ సాధించుండదని నేను మీకు మీడియా సాక్షిగా చెప్తున్నాను. అంత స్ట్రైక్ రేటు, మంచి స్ట్రైక్ రేట్ సాధించింది. దాని ప్రతి ఒక్కరికి, ప్రతి విద్యార్థికి, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లో ఇంటర్మీడియట్ ఫలితాలు ఎంతో మంచి మార్కులతో గొప్ప విజయం సాధించిన మా స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. సో పిల్లల్ని ఇంత గొప్పగా తీర్చిదిద్దిన మా లెక్చరర్స్ అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను. సో లైఫ్లో ఒక మంచి గోల్కి ఈ పిల్లలు చేరాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. Thank you.
Congrats చెప్తున్నాను. వాళ్ళని ఇంత బాగా తీర్చిదిద్దిన మా ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్కి, మా యొక్క డీన్ సార్ శేఖర్ సార్ గారికి అండ్ మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.
అతి సాధారణ విద్యార్థులతో ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే అగ్రగామిగా సాధించిన మార్కులు చూస్తుంటే వీళ్ళంతా కూడా పదో తరగతి దాకా ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకొని ఈరోజు అతి తక్కువ ఫీజులు మాకు చెల్లించి ఇంతటి ఘన విజయాన్ని సాధిస్తే ఇది మేము కూడా నమ్మలేకపోతున్నాం. ఒక నాలుగు వందల అరవై మూడు మార్కులు అనేది ఒక స్టేట్ మార్క్, ఇది హైయెస్ట్ మార్కే నాలుగు వందల అరవై ఆరు, మేము నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించాం. వాళ్ళందరూ కూడా అతి సాధారణ విద్యార్థులు. మేము తీసుకుంటున్న ఫీజులు కూడా తక్కువ ఫీజులు తీసుకొని, అంటే లక్షల్లో కాకుండా అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఫీజులు తీసుకొని మా కరెస్పాండెంట్ వాళ్ళు ఎంత శ్రమకి కూడా ఇబ్బంది పడుతూ కూడా మేము ఈరోజు ఒక స్థాయికి పిల్లల్ని తీసుకురావాలి అని ఈరోజు చాలా గర్వకారణంగా ఉంది. ఎంతమంది అంటే ఇందాక చెప్పిన ఐదారు మంది పేర్లే కాకుండా చాలామంది సాధించారు. నాలుగు వందల యాభై, నాలుగు వందల నలభై తొమ్మిది ఆ విధంగా, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, తొమ్మిది వందల డెబ్బై ఆ విధంగా ఒక ఇరవై ముప్పై మంది దాకా మంచి మార్కులు సాధించారు. అదేవిధంగా పర్సంటేజ్ తీసుకుంటే కూడా ఎయిటీ ఫైవ్ అబోవ్ పర్సెంట్ ఇంకా చూస్తున్నారు. ఫలితాలను కూడా ఇంకా మనం చూడలేదు, ఇంకా చూస్తున్నాం. ఇప్పుడు చూసిన దాంట్లోనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా రావడం జరిగింది. ఇదంతా మా లెక్చరర్స్ అందరూ కూడా ఇరవై ముప్పై ఏళ్ళ అనుభవం కలిగిన లెక్చరర్స్ అందరి చేత చెప్పిస్తున్నారు. పిహెచ్డి చేసిన లెక్చర్లు కూడా మన కళాశాలలో విద్యని బోధిస్తూ ఉన్నారు పిల్లలు. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళు చదువుని నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఒక విద్యనే కాకుండా మనం వాళ్ళకి స్పోర్ట్స్లో కానీ ఎన్సీసీలో కానీ, మనకు ఎన్సీసీ విభాగం కూడా మనకు ఉంది. ఆ ఎన్సీసీలో కూడా పిల్లలు బాగా శిక్షణ తీసుకుని రేపు డాక్టర్లుగా లేదంటే మంచి మంచి గవర్నమెంట్ ఉద్యోగాల్లో వాళ్ళు సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది. దీనికి అందరికీ సహకరించిన మా కళాశాల కరస్పాండెంట్ యాజమాన్యం మొత్తానికి మరియు డీన్ సార్కి, ప్రిన్సిపాల్, నా సహచర ప్రిన్సిపల్స్కి, నా తోటి ఉండే లెక్చరర్స్ అందరికీ, విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.